బాంబు డిస్పోజల్ స్క్వాడ్ గుంటూరు వారితో కలిసి తుళ్ళూరు పోలీస్ సబ్ డివిజన్లో సబ్ డివిజన్లో బాంబు డిటెక్షన్ మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా స్పీడ్ యాక్సెస్ రోడ్లో ఒక అన్నోన్ ప్లేస్లో కొంత సస్పిషియస్ మెటీరియల్ పెట్టి డాగ్ స్క్వాడు మరియు బాంబు డిస్పోజల్ స్క్వాడు ఆ ఏరియా మొత్తాన్ని కూడా చెక్ చేసి, ఏదన్నా అనుమానాస్పద వస్తువు ఉంటే దాన్ని గుర్తించవలసిందిగా కోరాము. దీనికి గుంటూరు అడిషనల్ ఎస్పీ ఏఆర్ వారు నేతృత్వం వహించారు. ఈ క్రమంలో సస్పిషన్ మెటీరియల్ని బాంబు డిస్పోజల్ స్క్వాడు మరియు డాగ్ స్క్వాడు రెండు కూడా గుర్తించడం జరిగింది. ఈ పర్పస్ ఏంటంటే, ఏదైనా ఇల్లు సక్రమంగా చెకింగ్ జరుగుతుందా, నిజంగా ఏదైనా అనుమానాస్పద వస్తువు ఉంటే డిటెక్ట్ చేయగలుగుతున్నారా లేదా అనే ఉద్దేశంతో ఒక నిర్ధారణ కోసం ఇది చేయడం జరిగింది. ఆ నిర్ధారణలో రెండు టీములు కూడా సక్సెస్ఫుల్గా ఆ వస్తువును ఐడెంటిఫై జరిగింది. ఇదే విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా వేరు వేరు ప్లేసుల్లో డైలీ ఈ విధంగా చేస్తాము. అదేవిధంగా రాజధాని ప్రాంతంలో ఈ డ్రోన్స్ పెట్టి సర్వే చేయడం జరుగుతుంది.